ఎవరన్నా మీరు? ఆనందం, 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 ఆనందం.
చెప్పండి.
ఎవరు వీళ్ళంతా?
వీళ్ళు రాజుగారు పంపించారు. వీళ్ళందరూ మన శిష్యులు.
ఈ రోజు నుంచి మా శిష్యులా మీరందరూ? సరే నాయనలారా, నేను మీకు ఒక పని చెప్తాను. గ్రామ పురాణానికి వెళ్ళొస్తాను. వెళ్ళి వచ్చేలోపు ఆ పని చేయండి.
అదే చేస్తాం గురువుగారు.
మన ఇంటి ముందర పెయింట్ సున్నం వేయండి. మన ఇంటి ముందర నేను వచ్చేటప్పటికి.
అరే గురువుగారు చెప్పారు కదరా ఇంటి ముందర ఉన్న ఇంటికి సున్నం వేయమని. పదండ్రా పదండి.
చెప్పింది కరెక్ట్ రా?
కాదు, నేను చెప్పిందే కరెక్ట్. పదండి.
అరే మా పోస్టర్ సూర్యనే కొడతాడు.
అరే గురువు గారు చెప్పిన పని అయిపోయిందిరా, పదండి వెళ్దాం. గురువు గారు, మీరు చెప్పిన పని చేసేయండి.
ఏం చెప్పానురా నేను?
మీరే కదా గురువు గారు ఇంటి ముందు ఇంటికి సున్నమేయమన్నారు.
ఎక్కడరా, ఎక్కడ నాయనల్లారా? నేను మన ఇంటి ముందు సున్నం వేయమన్నానురా నాయనలారా. మీరు ఇంటి ముందున్న ఇంటికి సున్నం వేశారా నాయనలారా?
అయ్యో గురువు.
ఆనందం, నువ్వు చూసుకోలేదా వీళ్ళని?
లేదండి, వాళ్ళే వెళ్ళి వేసేశారు.
సరే నాయనలారా, ఈరోజు మనం పాఠం వెళ్ళవేసుకుందాం రండి, కూర్చోండి. నాయన రోహిణి, నీ సంగీతం ఎంతవరకు వచ్చింది నాయన సాధన?
సా.
నాయన సా బానే ఉంది, దానిలో స్వరము వస్తుందా?
నాయన రోహిణి, ఏం చేస్తున్నావు నాయన?
మీరే కదా గురువుగారు స్వరాన్ని పిలుచుకురమ్మన్నారు.
అందుకని స్వరాన్ని పిలుచుకొస్తున్నావా?
అవును గురువుగారు.
ఏది ఒకసారి పిలువు నాయన. వామ్మో, పెంకులు లేచిపోతున్నాయి నాయన. పైకి చూడు, కూర్చో నాయన, కూర్చో. గణపతి, నీ వ్యాకరణం ఎంతవరకు వచ్చింది నాయన?
బొట్టు ఇంకా పౌడర్ దొరకలే.
అలంకారాల గురించి నేను చెప్పాను నాయన, అటు తిరిగి నాయన ప్రేక్షల వైపు. బొట్టు పౌడర్ గురించి చెప్పలేదు నాయన. నీకు డుమూలు ప్రథమా విభక్తి వచ్చు కదా?
వచ్చు. దుమువులు ప్రథమా విభక్తి. దుమువులు ప్రథమా విభక్తి. అనుస్వరాన్ని ప్రధాను పచ్చడి బద్దలవును.
ఏయ్, పచ్చడి బద్దలు కాదురా, గవ్వలు పచ్చడి బద్దలు. నీకు ఎప్పుడు తిండి ధ్యాస. కూర్చో నాయన గణపతి. ఏకదంతాయ, నీకు పద్యం వెళ్ళివేయించాం కదా, ఎంతవరకు వచ్చింది నాయన?
రాజు లక్ష్మి, రాజు లక్ష్మి దీపము.
దాని భావం తెలుసా నాయన?
తెలుసు గురువు గారు. రాజస్థానం అంటేనే మన 630 LIG ventures 2. Lakshmi దీపము అంటేనే మనం మండపానికి కోసం కట్టిన లైట్లు, దీపాలు.
అందరూ ఒక్కసారి క్లాప్స్ కొట్టండి మన వేదవ్యాస, నేను చెప్పింది ఏం చేసావు? నేను చెప్పింది
నేర్చుకున్నాను గురువుగారు.
ఏది ఒకసారి చెప్పు.
రేపు సాధన చేస్తా.
అలా కాదు, నేను చెప్పింది చెప్పు.
నేను చెప్పింది చెప్పు.
ఏమండి,
ఏవండి, ఇవాళ ఏం
ఏం వండాలి? ఏదో ఒకటి తగలబెట్టు నా శార్థం.
ఏం వండాలి? ఏదో ఒకటి తగలబెట్టి సాద్దాం.
ఏమిట్రా నేను చెప్పిందే చెప్తున్నావు?
ఏంటిరా నేను చెప్పిందే చెప్తున్నావు?
ఇలా కాదు కానీ సంధ్యా సమయం వేళ అవుతుంది, త్వరగా నదికి పోయి స్నానం చేసి రండి. రేపు పొద్దున్నే ఉదయాన్నే మన సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత 630 LIG venture 2 వాళ్ళు గణపతి ఉత్సవాల ప్రోగ్రాంకి మనల్ని అభిషేకాలకి పూజకి పిలిచారు, వెళ్ళి వద్దాం రేపు ఉదయం.
చేతులు పట్టు. నదికి వెళ్తున్నాం కదా, తప్పిపోకుండా చేతులు పట్టుకోండి రా. అరే ఇక్కడ నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయరా. పదండి రా, స్నానం చేద్దాం.
ఓం నమో సూర్యాయ దేవాయ నమః. ఓం నమో సూర్యదేవాయ నమః. ఓం నమో సూర్యదేవాయ నమః.
అరే మనలో ఎవరో తప్పిపోయినట్టున్నారా?
నేను లెక్క పెడతాను రా. 1 2 3 4 5 6 7 8. అరే మనం 8 మందే ఉన్నాం రా.
అరే నీకు లెక్క పెట్టడం రాదురా. 1 2 3 4 5 6 7 8. అవునరా, ఎవరో మనలో తప్పిపోయారు.
నీకు అసలు లెక్క పెట్టడమే రాదురా, నేను లెక్క పెడతా. 1 2 3 4 5 6 7 8. అవునరా, నిజంగా మనలో ఎవరో తప్పిపోయారు.
ఎవరు తప్పే నాన్న, ఎందుకంత కంగారు పడుతున్నారు? మీరు సరిగ్గా లెక్క పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం గురువుగారు.
మేము నదిలో స్నానం చేస్తుంటే ఎవరో మునిగిపోయారు గురువుగారు.
మిమ్మల్ని మీరు లెక్కేసుకున్నారా ముందు?
వేసుకున్నాం గురువు గారు.
1 2 3 4 5 6 7 8. 8 మందే ఉన్నారు గురువుగారు.
నిన్ను నువ్వు లెక్కేసుకున్నావా?
లెక్క పెట్టుకోలేదు గురువుగారు.
ఇప్పుడు లెక్కేసుకో.
1 2 3 4 5 6 7 8 9. 9 మంది ఉన్నారు గురువుగారు.
మనం బతికి
మనం బతికిపోయాం రా.
రండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్వామివారికి దండం పెట్టుకొని పూజ చేద్దాం పదండి.
ఓం గణపతే నమః. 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 ఓం గణపతే నమః.
కాబట్టి తింటారు వాళ్ళు. మోదక ప్రియుడు వినాయకుడు వీళ్ళ రూపంలో తింటున్నాడు. నువ్వు అలా అనుకోకూడదు సుమి.
అలాగే అండి.
సరే నాయనలారా, నేను రాజుగారి కబురంపారు కాబట్టి నేను అలా అంతఃపురానికి వెళ్ళేసి వస్తాను. ఈలోపు తెల్లారి రేపు ఉదయం వస్తాను. అతిథులు వస్తే వాళ్ళని సత్కరించండి నాయనలారా. దొంగలు కూడా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి, అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోండి. పడుకోండి పడుకోండి.
అరే ఇవాళ గురువు గారు ఇక్కడ లేనట్టున్నారా? ఇవాళ వీళ్ళందరూ అమాయకుల్లా కనిపిస్తున్నారు. ఇవాళ నా పంట పండింది, ఇవాళ మొత్తం దోచుకుంటా. అరే మన ఇంటికి అతిథి వచ్చారు, లేవండి లేవండి. అరే ఈ రూమ్ లో పదం చూద్దాం. అబ్బా ఈ రూమ్ లో ఏదో ఉన్నట్టుందిరా. ఈ రూమ్ లో ఏం లేదురా. ఈ రూమ్ లో ఉన్నట్టు అనిపిస్తుంది.
అరే వీడిని కట్టేద్దాం.
సరేరా. అతిథి గారికి సేవలు చేస్తాం, కూర్చోండి.
కట్టేద్దాం.
అతిథులైతే ముందు డోర్ నుంచి వస్తారు, అదే దొంగలైతే వెనకాల డోర్కి కన్నం పెట్టుకొని వస్తారు. అతిథి గారు మీరు కాఫీ టీ ఏమైనా తింటారా, తాగుతారా? ఏమీ వద్దు.
అరే లైన్లోనే ఏం జరుగుతుందిరా? ఏం జరుగుతుంది ఇక్కడ?
గురువు గారు మన ఇంటికి అతిథి వచ్చారు.
అతిథియా? ఏరి? ఓహో, ఎంత పెద్ద అతిథిని పట్టుకున్నారా మీరు? అతిథి కాదురా, దొంగ పడవలాగా ఉన్నాడు.
అవును.
ఈ గజ దొంగని రాజభటులకు అప్పచెప్పండి. ఇక్కడ సత్యం గారు ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్పండి, పట్టుకెళ్తారు. ఇద్దరే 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 పట్టుకెళ్ళండి.
సరే గురువు గారు. చెప్పండి.
మీ తమ్ముడు వస్తానని నేను చెప్పినట్టున్నావు.
అవునండి, ఇదిగో వచ్చేశాడు.
ఏమయ్యా, కాసేపు మా శిష్యుల్ని వాళ్ళ పాఠాలు ఎలా ఉన్నాయో వెళ్ళివేపిస్తా ఉండు. నేను లోపలికి వెళ్ళి నా పూజా కార్యక్రమాలు చేసుకొని వస్తాను.
అలాగే బావా.
అందరికీ నమస్కారం. నేను ఒక పాఠం చెప్తాను. లెంపకాయ, డిప్పకాయ, చెంపకాయ. నువ్వు రైటు. లెంపకాయ, డిప్పకాయ, చల్లకాయ, మొట్టికాయ. నేను ఈలోపు స్నానం చేసి వస్తాను. ప్రాక్టీస్ అవ్వండి.
మొట్టికాయ, జల్లకాయ, మొట్టికాయ, జల్లకాయ, చెంపకాయ, మొట్టికాయ,
నేర్చుకున్నారా? కాయ, చెంపకాయ.
లెంపకాయ, జిప్పకాయ, కాయల్లో రకాలు అవే. ఏం నేర్పించారా?
చెంపకాయ, మొట్టికాయ,
అక్క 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 అక్క, రే రే రే, జరగండి రా.
ఆగండి.
ఎందుకు రా కొడుతున్నారు మా తమ్ముణ్ణి? పాఠం నేర్పించాననేసి కొడుతున్నారక్క. పాఠం నేర్పిస్తే కొడతారా? చూసారా, ఇది మీ శిష్యుల భాగవతం.
మరి మీ తమ్ముడు ఏం నేర్పించాడు అనుకున్నావు? కాయల్లో రకాల అవే, లెంపకాయ, డిప్పకాయ, మొట్టికాయ. ఏమిటి ఆనందం? నువ్వు పదయ్యా, లోపలికి వెళ్ళు.
మీ శిష్యులకు ఒక దండం.
సరే కానీ నేను బయట అంతా తిరిగి తిరిగి వచ్చి అలసిపోయాను, కాసేపు సేద తీర్థాన్ని నాయనలారా.
బంగారం కాల్రా,
అరే ఇది నా వెండి కాలురా.
బంగారం కాల్రా, బంగారం కాల్రా.
వెండి కాలురా. నా వెండి కాలే మంచిదిరా, చూసుకుందామా?
శివ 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 శివ, ఆనందం ఆనందం ఆనందం.
రే జరగండి రా, జరగండి రా, ఏం చేస్తున్నారు?
ఈ రోజు నువ్వు రాకపోతే నా పని అయిపోయేది ఆనందం.
నా కాలే బెస్ట్ రా,
నా కాలే బెస్ట్ రా.
చూసుకుందామా?
వద్దయ్యా వద్దు, నా కాళ్ళు ఎరగొట్టకు, కూర్చోండి. సరే కానీ ఆనందం, చిన్న ముళ్ళు దిగింది వచ్చేటప్పుడు దోవలోను, నాకు ఏమన్నా సూది ఉంటే తీసుకొనిరా.
అలాగేనండి.
తలపోటు వచ్చేస్తున్నది, ఎవరో ఒకరు చెప్పండి.
గురువుగారు మేమేం పని చేసినా అందరం కలిసే చేస్తాం.
చూసావా ఆనందం, నా శిష్యుల ఐకమత్యం.
ఆ గొప్పలే మీ శిష్యులు మీరును.
సరే సరే, ఎక్కడో త్వరగా తీసుకురాండ్రా, నా కాల్లో బాధ ఎక్కువగా ఉన్నది.
అరే అందరూ రండురా, నేను చూపిస్తా.
గుచ్చాంరా.
గురుగారు సూది తెచ్చాం గురుగారు.
ఏదిరా సూది?
గురుగారు
అంటే సూది కనపడతలేదు, కర్ర కనపడుతుందిరా నాకు ఇక్కడ.
మేము ఏ పని చేసినా అందరం కలిసి చేస్తాం గురుగారు.
ఇదిగోండి సూది రమ్మంటే కర్రకు గుచ్చుకొని తీసుకొచ్చారు మా శిష్యులు. చూడండి, ఏ పని చేసినా అందరూ కలిసి చేస్తారంట.
పురాణ గాథకు వెళ్ళి గ్రాసం తీసుకొస్తారా?
సరే ఆనందం, నేను మన శిష్యుల్లోంచి కొంతమందిని తీసుకొని పురాణ గాథకి వెళ్ళేసి వస్తాను. పురాణ గాథకి వెళ్ళి మన శిష్యులను తోడుకొని పోయి వచ్చేటప్పుడు గ్రాసం తీసుకొని వస్తాను. నమస్కారం నాయనలారా. మా శిష్యుల్ని నాకంటే మించిన శిష్యుల్లాగా తయారు చేశాను. ఆ పురాణ గాథ వాళ్ళు చెప్తారు. నేను కొంచెం విశ్రాంతి తీసుకుంటాను.
ఒకటవ రోజు పురాణ గాథ.
శుభోదయం అందరికీ.
ఈరోజు నేను ఏం చెప్తున్నానో మీకు తెలుసా?
తెలుసు.
తెలిసినప్పుడు ఇంకా నేనెందుకు చెప్పాలి?
అయ్యయ్యో. రెండవ రోజు పురాణ గాథ.
సభకు నమస్కారం.
మొదటవ రోజు మనం అవునని చెప్పాం, ఈ రోజు కాదని చెప్తాం. సరే.
ఇవాళ నేను చెప్పబోయే పురాణం గురించి తెలుసా? తెలియని వాళ్ళకి ఇంకెందుకు చెప్పడం?
అయ్యయ్యో. ఒకటో రోజు అవునని చెప్పాం, రెండో రోజు కాదని చెప్పాం, మూడవ రోజు అవును కాదు అని చెప్తాం.
మూడవ రోజు పురాణ గాథ.
సభకు నమస్కారం.
నమస్కారం.
గురువుగారు, గురువుగారు,
ఏమైంది నాయనలారా, ఏమైంది?
వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు.
రండి రండి, వెళ్దాం, వెళ్ళి రండి రండి. గ్రాసం వద్దు ఏమొద్దు, ఈ ఊరు వాళ్ళు మంచి వాళ్ళలా లేరు, మీ మీ తెలివితేటలు మెచ్చుకునేలా లేరు, వెళ్దాం రండి.
దేవుడా, ఏంటివి అని అడగాలి.
ఇవేంది అమ్మా?
ఇవి లడ్లు. ఇవి విషంతో కూడినవి, మాయా లడ్లు. తింటే మాయమైపోతారు, తినకండి ఇవి.
సరే అమ్మగారు.
ఈ ముఖం నాకు చూపించకండి రా, ఒక రోజంతా నాయనంతా విసిగిపోయి ఉన్నాను.
అయ్యో గారు, మన మొహం చూపించద్దన్నారు ఎలా?
కొన్నారు. మనము లడ్లు తిని పారిపోదాం. అవును అవును, మనం వెళ్ళి లడ్డూలు తిని మాయమైపోదాం.
సరే పదండిరా.
పదండి. అరే లడ్డూలు ఎతకండి రా.
లడ్డూలు ఎక్కడున్నాయో ఎత్తుకండి రా.
అరే లడ్డూలు దొరికాయరా.
నేను ఒక్కొక్కటి అందరికి ఇస్తాను, లైన్లో నుంచోండిరా.
సరేరా.
తీసుకో.
అరే మనం మాయమైపోయాం రా, మనం వేరే గ్రహంకి వచ్చాం రా.
అవునరా.
ఇదేదో కనిపించట్లేదా?
Roll number 2,
వినిపిస్తలేదా?
roll number 3,
వచ్చాగా వేసుకో.
roll number 4.
Ticket కో.
Ticket కూడా లేండి, వచ్చాయండి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా దేవుడా. Roll number 5,
రాలే రాలే.
6,
సరే సరే.
7,
టికెట్ కో.
8,
క్యా క్యా
9.
వినిపించట్లేదా?
ఏమి వినిపించాలరా? నువ్వు నాకేమన్నా చెప్పావా?
చెప్పాను కాబట్టి వినిపించట్లేదా?
నువ్వు చెప్పవు, మౌన యాక్షన్ చేస్తున్నావు. 10.
చూడట్లేదా?
కనిపిస్తుంది కనిపిస్తుంది. ఏబిసిడీలు చెప్తారా? ఎవరికి వచ్చు? ఒక్కళ్ళు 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 నెంబర్స్ చెప్పండి ఏబిసిడీల తర్వాత. కామెడీగా
12 3 6 9.
నెంబర్స్ 12 3 6 9.
మా ఇంట్లో గడియారంలో అవే ఉన్నాయి గురువు గారు.
మీ ఇంట్లో గడియారంలో అవే ఉన్నాయి అమ్మా, కూర్చో.
2 2 ఎంత?
10.
10. వామ్మో కూర్చోయ్యా. 2 2 కలిపితే ఎంతమ్మా?
7 గురువు గారు.
7. కూర్చో. 2 2 కలిపితే ఎంత?
నేను ఎందుకు కలపాలి?
కలపవా?
కలపను.
ఎందుకు కలపవు?
వేరే వాళ్ళని అడగండి. 22.
వామ్మో 2 2 22 అంట.
44 గురుగారు. 30 గురుగారు.
9 గురువు గారు.
వీళ్ళబ్బో అక్కడెక్కడో పరమానందయ్య శిష్యుల గురించి విన్నా, వీళ్ళు అంతగా మించినట్టున్నారుగా. ఏబిసిడీలు ఎవరు చెప్తారు? ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు.
A C Y Z.
Next ఎవరు చెప్తారు?
A B C D.
ఏంటమ్మా అన్ని వయ్యారాలు పోతున్నావు, నువ్వు చెప్పరా.
B A V D E P.
వెనక నుంచి ముందుకు చెప్తున్నావా, ముందు నుంచి వెనక చెప్తున్నావా?
A to Z.
A to Z. 2 ఎందుకు వచ్చిందిరా మధ్యలో?
ఏమో.
A I J.
A I Z అంటే
అరే మన అందరం కల్లో ఉన్నాం రా, లెగండి రా.
లైన్లో నుంచోండి, లైన్లో నుంచోండి. అదే అదే లైన్లో నుంచోండి, అందరు లైన్లో నుంచోండి, లైన్లో నుంచోండి, అందరు లైన్లో నుంచోండి, అందరు లైన్లో నుంచోండి. నువ్వు కంటిన్యూ, కింద నుంచి పైకి రా, ఇక్కడి నుంచి పైకి రా.
ఏ తను మనల్ని చూసి నవ్విందిరా.
ఏ లేదు, నన్ను చూసిన. ఏ లేదు, నన్ను చూసి.
ఆగండి, నా డైలాగ్ నేను చెప్పొద్దా? నేనే అందంగా ఉన్నాను కాబట్టి నన్నే చూసి నవ్విందిరా. నేనే అందంగా ఉన్నాను కాబట్టి నన్నే చూసి నవ్విందిరా.
లేదురా, నేను అందంగా ఉన్నానని నన్నే చూసి నవ్విందిరా.
లేదురా, నేను అందంగా ఉన్నాను.
అరే నన్ను చూసే నవ్వింది రామే.
లేదురా, నన్ను చూసి నవ్వింది.
లేదురా, నన్ను చూసి నవ్వింది.
లేదురా, నన్ను చూసి.
లేదురా, నన్ను చూసి నవ్విందిరా. లేదురా, నన్ను చూసి నవ్వింది. గురువు కదండి, గురుగారు గురుగారు.
ఏంట్రా ఏంట్రా నాయనాల మీకేమైంది?
గురువుగారు, తను మమ్మల్ని చూసి నవ్వింది గురువుగారు.
ఎవరా బాలిక? ఎక్కడా? ఉండండి, నేను అడిగొస్తా. మీరు ఇటు పక్కకు నుంచోండి, అందరు దోవయ్యండి, కొంచెం నాకు దోవయ్యండి.
గురువుగారు.
అమ్మాయి బాలిక, అమ్మాయి అమ్మాయి ఇటురా అమ్మ. ఎవరిని చూసినావా తల్లి? నన్ను చూసినావా, నన్ను చూసినావా అని చెప్తున్నారు వీళ్ళు.
లేదు గురువు గారు, వీళ్ళందరూ అల్లరి పనులా చేస్తున్నారు వెంచర్ 2లోని, అందుకే నవ్వాను. పరమానందయ్య శిష్యులు అల్లరి పిల్లలు.
మేము
నేను అల్లరి పిల్లలు, నేను అల్లరి.